హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, భజగోవిందం మోహ ముద్గరం నుండి మరో శ్లోకం. ముద్గరం అంటే దిమ్మెస అండి. ఇప్పుడంటే మనం రోలర్స్ పెట్టి మెరక వేసిన దాన్ని చదును చేస్తున్నాం, కానీ ఒకప్పుడు కూలీలు చేత్తో ఒక ఇనుప బరువైన వస్తువుకి ఒక కడ్డీ బిగించి దాంతో గట్టిగా నేలను కొట్టి కొట్టి చదును చేసేవాళ్ళు. ఇంటికి ఇల్లు కట్టడం కోసం పునాదులు తీసి అందులో మెరక పోసినప్పుడు అలా మన మోహాన్ని ఆ ముద్గరంతో దిమ్మెసతో కొట్టి కొట్టి సరిచేస్తున్నట్లు అనమాట. అందుకనే దీనికి పెద్దలు ఆ పేరు పెట్టారు. ఇది ఎంఎస్ సుబ్బులక్ష్మి అమ్మ ఆమె పాడిన అదే శృతిలో నేను పాడే ప్రయత్నం చేస్తున్నాను. వాళ్ళంత గొప్పవాళ్ళం మనం కాకపోయినా వాళ్ళు వెళ్ళిన మార్గంలో అనుసరించడం అయితే సబబే కనుక నేను ఈ సాహసం చేస్తున్నాను. నచ్చితే చూడండి, లేకపోతే just a click is enough to avoid it. బదులుగా ఓ నిందార్హమైన మాటలు, అది వారి వారి యుక్తత. Let them go to hell, that's all. రెండో శ్లోకాన్ని ఇప్పుడు నేను మీతో పాడుతూ పంచుకుంటానండి. మూఢ జహీహి ధనాగమ తృష్ణాం కురు సద్బుద్ధిం మనసి వితృష్ణాం ఎల్లభసే నిజ కర్మోపాత్తం ఎల్లభసే నిజ కర్మోపాత్తం విత్తం తేన వినోదయ చిత్తం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఒరి మూర్ఖుడా, ధనాగమ తృష్ణ, డబ్బు రావాలి డబ్బు రావాలి డబ్బు రావాలి, ఈ కోరిక వదిలేయి. కురు సద్బుద్ధి మనసి వితృష్ణం, సద్బుద్ధి తెచ్చుకో, మనసు తృప్తి పడేటటువంటి సద్బుద్ధి తెచ్చుకో. ఎల్లభసే నిజ కర్మోపాతం, జరిగేది మొత్తం మన పూర్వకర్మ ఫలానుభవం అంతే. కాబట్టి చిత్తం తేన వినోదయ విత్తం తేన వినోదయ చిత్తం. కాబట్టి ధనం కోసం ప్రాకులాట చిత్తానికి, దాని చిత్తంకి ఉన్నటువంటి ఆ ధన ప్రలోభం, ధనం పట్ల ఆశ, వీటన్నిటినీ వదిలేసేయి. గోవిందుణ్ణే భజించు. మధురమైనటువంటి నామం అది, భగవన్నామ స్మరణ. ఆ నామం ఏదైనా అవని, అల్లాహ్ కవనా అయినా భక్తితో పఠిస్తే, భక్తితో పాడితే అది వాళ్ళకి మధురం.
జీసస్ క్రైస్ట్ అనుకున్నా, యావే అనుకున్నా, గౌతమ బుద్ధ అనుకున్నా, ఇతరుల దేవుళ్ళని కించపరచనంత వరకు వారి వారి దైవ నామ స్మరణ మధురమే. నాకైతే చాలా మధురం, మీ అందరికీ అది అనుభవం. పెద్దలెందరో ఘంటసాల వారి గొంతులో ఆ భగవన్నామం పలికితే, మంగళంపల్లి బాలమురళీకృష్ణ, సుబ్బులక్ష్మి అమ్మ, జేసుదాసు, మహేష్ కాలే, రాహుల్ దేశపాండే, ఎంతమంది ఎంత మధురంగా భగవన్నామం హరే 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 అంటే ఎంత ఆనందమయమో. ఆ ఆనందం మనందరికీ అనుభవంలోకి రావాలని కోరుకుంటూ, ఆ ఈశ్వరుడు ఆ విధంగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ హరి ఓం. నా ఈ వీడియోలు మీకు నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth. Thank you for watching.